బతుకమ్మ పండుగ అంటే మహిళలకు మక్కువ అని తెలంగాణ రాష్ట్ర పరిశ్రమల మౌలికల సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు శనివారం సదాశివపేట పట్టణంలోని భవిత జూనియర్ కళాశాలలో కళాశాల డైరెక్టర్ అండ్ ప్రిన్సిపాల్ బాలరాజ్ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు విద్యార్థులు చక్కగా బతుకమ్మలను పేర్చి ఆటపాటలతో సందడి చేశారు ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా నిర్మల జగ్గారెడ్డి పాల్గొని విద్యార్థినులతో కలిసి బతుకమ్మ ఆడి ఉత్సాహం నింపారు అనంతరం నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు సాంకేతికాంశాలతో పాటు సంస్కృతి సాంప్రదాయాలపై అవగాహన కలిగి ఉండడం హర్షణీయమన్నారు అనంతరం కళాశాల యాజమాన్యం ఆధ్వర్యంలో నిర్మల జగ్గారెడ్డిని ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో జయరెడ్డి కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు మునీపల్లి సత్యనారాయణ మార్కెట్ కమిటీ చైర్మన్ సడాకుల కుమార్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కంది కృష్ణ మున్సిపల్ కౌన్సిలర్ పిల్లోడి విశ్వనాథం గుండు రవి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పట్నం విజయలక్ష్మి కాంగ్రెస్ పార్టీ నాయకులు పట్నం సుభాష్ కడలియంజీ చిరు కోడూరి శరత్ మండల అధ్యక్షుడు సిద్దన్న కళాశాల డైరెక్టర్లు మధుకర్ రెడ్డి రాజు అధ్యాపక బృందం

ఇచ్చేసిన మన తెలంగాణ పరిశ్రమల అభివృద్ధి సంస్థ చైర్మన్ గారైనా మేడం నిర్మలా రెడ్డి నిర్మలా జయప్రకాష్ రెడ్డి మేడం గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం విజయలక్ష్మి మేడం గారు కూడా అలాగే కృష్ణన్న గారు కుమారన్న గారు అందరూ కూడా పేరు పేరు మన సీతన్న గారు అలాగే હબ વિભુતિ ની તો રે માડુ અલペર ગરીયો સામીકુડુ Анна દાતલ કુયતોડુ ઓકે બાર 14 નું પ્રગાસ કરે પવિતા પતકમ્મા અનાના అలాగే మనం చూడండి అలాగే అశ్రా తయాబ్ అంటే ఎక్కడ అంటే మనకు కుమార అంటే అలాగే ఫస్ట్ ఇయర్ బై పిసి లో హర్షితా వాగ్డేనే శ్రీ చందన మేడం రావాలంటే ఇది బాగా గుర్తు ఒక మాట ఇది మన కాలేజ్ అని మేడం బస్వా సేవ సోదరులు కానీ ఇన్వైట్ చేసినాము కవిత కాలేజ్ అంటే భవిష్యత్తుకు భరోసా కలిగించేది ఇది మీ కాలేజ్ మా కాలేజ్ కాదు ఇది మన కాలేజ్ అన్నది చాలు ఒక్క మాట చాలు మాకు ఎంతో ఉత్తేజాన్ని ఇస్తుంది మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది పరు పరిగెత్తడానికి ప్రథమ ర్యాంకు ఇచ్చుకోవడానికి మాకు తప్పకుండా సహకరిస్తారు కాబట్టి ఇదే ఆశీర్వాదం సదా మాపై ఉంచాలని మనసారా కోరుకుంటూ విచ్చేసిన అతిథులకు చాలు వాళ్ళతో ఉంటుంది ముందుగా నవరాత్రులు ప్రతిసారి చేసుకుంటాం తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు ఒక రోజు సర్దుగా బతుకమ్మని చేసుకోవడం జరుగుతుంది కానీ గత సంవత్సరం అంత మూడు సంవత్సరం నిన్న వచ్చిన అప్పుడు వర్కింగ్ ఇండియాలో సారు ఏర్పాటు చేసిన చాలా మన స్టూడెంట్స్ ఉండి ఈసారి హాలిడేస్లో పెట్టడం కొంచెము తగ్గిపోయింది కాబట్టి పర్వాలేదు పూజ అనేది భక్తితో ఎవరి భక్తితో వాళ్ళు చేసుకోవడమే అమ్మవారి ఆశీస్సులు మనం పొందడమే ముఖ్యం మరి మీ అందరికీ తెలుసు ఈ బతుకమ్మ ఎందుకు వచ్చిందో అందరికీ తెలుసా చూపెట్టాలి అనే భావనతోనే అమ్మవారిని మోకుతాం అమ్మ అడిగిన తరివే మన అందరికి కూడా ఆశీస్సులు ఇస్తూ వారు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి మనల్ని ముందుకు నడిపిస్తుంది అమ్మ శక్తే మనకు కాదు అమ్మ అంటే మన ఇంట్లో కూడా అమ్మ ఉంది కదా ప్రతి అమ్మ కూడా ఒక శక్తి ప్రతి మహిళ కూడా ఒక శక్తి అట్లనే పురుషులు తక్కువ కాదు వాళ్ళు ఉంటే మనం మనముంటే సగం సగం అన్నట్టు కానీ ఇప్పుడు అన్ని రంగాల్లో కూడా మహిళలు కూడా అందరినీ ముందుకు వస్తున్నారు మగ మగపిల్ల రావాలి ఎందుకంటే ఈ రోజు నేను చదువుతుంది మండ పిల్లలు కానీ ఆడపిల్ల లెక్చర్స్ పేరు నిలబెట్టాలంటే మీరు ఇలాంటి పండగలు చేయడం చాలా అటు కాలేజీలో కానీ ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్ గారు మరి ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మిమ్మల్ని యాక్టివిటీ చేస్తూ మమ్మల్ని కూడా పిలుస్తూ మీ మధ్యలో ఈ సంబరాల్లో కలిసిపోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను మరి ఇక్కడ ఇచ్చేసిన సభా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మరి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందానికి ఇక్కడ ఇచ్చేసిన మీరా మిత్రులకి నమస్కరిస్తూ అలాగే బాలికలకు బాలకు అందరు కూడా ఆశీస్సులు తెలియజేసుకుంటూ మరి పిల్లలందరూ ఎండలో ఉండి మాట్లాడితే బాగుండదు కాబట్టి మరి అధిక వేదిక పేలు అనకుండా అందరూ కూడా